అవుతుంది అన్నది.
అంటే మొదటిదేమో అంత ఉత్కంఠ ఉండాల్సిన అవసరం ఉన్న విషయం కాదు, ఎందుకంటే ఆయన ఎటు తిరిగి ఇంకొక 2 వారాలు బయటే ఉంటాడు. హైకోర్టు తీర్పు ఇది రెగ్యులర్ బెయిల్, ఇది వస్తే ఆయనకు ముందస్తు బెయిల్ వచ్చినట్టు.
అవును.
కానీ నేను అనుకోవటము హైకోర్టు ముందు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏదో మధ్యంతర మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశం చాలా ఉంటుంది. ఒకవేళ వీళ్ళు తిరస్కరించినా కానీ ఇప్పటికే హైకోర్టు ముందు ఉంది కాబట్టి రేపు హైకోర్టు దానికి తగినట్టుగా వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఈ సందర్భంలో అడ్వకేట్ నిరంజన్ రెడ్డి కానీ లేకపోతే వీళ్ళు కానీ అక్కడ బౌన్సర్ల పాత్ర ఏంటి, థియేటర్ యాజమాన్యానికి చెప్పినా తప్పు చేశారా లేదా, ఇలాంటివన్నీ చర్చకు వచ్చాయి. మూడోది రాజకీయ చర్చ పెరిగే అవకాశం ఒకటి ఉంది.
ఓకే.
అది అయిన తర్వాత నిన్న మనం మాట్లాడాం కదా, ప్రభాస్ లాంటి వాళ్ళు పాజిటివ్గా స్పందించి వాళ్ళు చేశారు. ఇంకొంతమంది ఏమో ఎక్కువగా ఇప్పుడు అటాక్ అంతకుముందు చేయని వాళ్ళు ఇప్పుడు ఎక్కువ చేస్తున్నారు. ఉదాహరణకు నేను నిన్న చూస్తున్నా, నా మిత్రుడు తమ్మారెడ్డి భరద్వాజ్ ఎక్కడో మాట్లాడుతున్నారు, ఆ ఒక్క బెనిఫిట్ షో వేయకపోతే ఏమైంది, ఆ 10 కోట్లలో 5-5 కోట్లు మీకు మిగిలేదంతా ఆ ఒక్కదానికోసం అని. బెనిఫిట్ షో వేసినందుకే తొక్కిసలాట జరిగిందని కూడా మనం ఏం చెప్పలేము. తగు జాగ్రత్తలు తీసుకొని ఉండాల్సింది. నిర్మాతలకు కూడా బెయిల్ ఇచ్చారు నిన్న.
అవును.
సో ఇప్పటికే చాలా మందికి బెయిల్ ఇచ్చారు, నిర్మాతలకు కూడా ఇచ్చారు. కాబట్టి నిర్మాతలకు ముందస్తు టైం ఇచ్చారు, ఇంకా కేసు నడుస్తుంది. అల్లు అర్జున్ కూడా బెయిల్ ఇచ్చినా ఇవ్వచ్చు, ఎందుకంటే ఇప్పటికే 5-6 మందికి ఇచ్చిన తర్వాత వీళ్ళకు ఈయన కూడా ఇస్తే ఇవ్వచ్చు. ఇవ్వకపోయినా ఆయన బయటే ఉంటాడు, ఎందుకంటే హైకోర్టు ప్రధానమైన case quash petition high court ముందు ఉంది కాబట్టి తన మీద రద్దు చేయాలి, తనకేం సంబంధం లేదని ఆయన ఇచ్చారు కాబట్టి హైకోర్టు చెప్పేది ఫైనల్ అవుతుంది. ఇది ఫార్మల్ టెక్నికల్ అనుకోవాలి మనం వాస్తవంగా. ఈయన A11 ఇక్కడ, ఈయనకంటే ముందున్న వాళ్ళకు కూడా ఇచ్చారు, A6 వాళ్ళకు కూడా.
అవును.
అందువల్ల బెయిల్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా అయిపోయింది, ఇంకా గేమ్ చేంజ్ అయిపోయింది. అంటే పుష్ప 2 నుంచి గేమ్ చేంజర్కి ఇది గేమ్ మారింది ఇప్పుడు. సో అదే గేమ్ చేంజర్ రావడానికి ఇంకో వారం రోజులు టైం ఉంది. కానీ నిన్న రాత్రి మీరు చూశారు కదా, రాజమౌళి వాళ్ళంతా టీజర్ విడుదల చేయటము, అక్కడ మొదలై అక్కడ మళ్ళీ దిల్ రాజు ఏమన్నారు, శంకరు, ఇదంతా కూడా.
అవును, గేమ్ చేంజర్. అవును.
అందుకనే మనం ఇప్పుడు all eyes on game changer, కొత్త గేమ్ మీద ఇప్పుడు దృష్టి ఉంది, దాని స్టోరీ ఎలా ఉంటుంది, అది ఎలా పర్ఫామ్ చేస్తుంది, ఆ విషయాల మీద ఉంది. ఇది ఒక లీగల్ ఇది నడుస్తూ ఉంటుంది. ఫస్ట్ రౌండ్ అల్లు అర్జున్ కొంచెం సానుభూతి పొందినప్పటికీ సెకండ్ రౌండ్లో రేవంత్ రెడ్డి సినిమా హిట్ అయిపోయింది కాబట్టి ఇంకా ముగింపు ఏదో ఒకటి వస్తుంది అంతే.
అవును.
టెక్నికల్ ఇది బెయిల్ ఇవ్వచ్చు, లేదంటే హైకోర్టు కోసం చూద్దాము, తాబీలు కూడా తాత్కాలికంగా ఇవ్వచ్చు.
అవును
ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. జడ్జెస్ సార్ వాళ్ళు హైయెస్ట్, వాళ్ళ ఇష్టం.
సార్. సార్, నాకు నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది పుస్తకాలే. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడిన మాటలు.
యా
విద్యార్థులు తెలుగు వ్యాకరణపై దృష్టి పెట్టాలి, ఇంగ్లీష్ వస్తే జ్ఞానం వచ్చినట్టు కాదు, మాతృభాష రావాలి, ఒక ఉద్యమంలా గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలి. ఇది పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్ష సందేశం.
యా యా నిన్న పవన్ కళ్యాణ్ ఆ బుక్ ఎగ్జిబిషన్ ప్రారంభించడం ఇదంతా నాకు కూడా అది మొదలైనప్పటి నుంచి 89 ఆ ప్రాంతాల్లో పూర్తి దగ్గర సంబంధం కూడా ఉంది. చాలా సహజంగా ఉంది అది. అది ఆయనకు నిజంగా ఉన్న ఆసక్తి, ఆయనలో నిజంగా ఉండే అభిప్రాయాలు అవి. రాజకీయంగా ఎన్డీఏ, బీజేపీ, సనాతనత్వం అది ఒకటి అక్కడ పెడదాం. నా విషయాలు ఆయన అక్కడ మాట్లాడలేదు, మీరు అది కూడా చూడాలి. అక్కడ శేషేంద్ర శర్మ కంటే ఎక్కువగా శ్రీశ్రీ చెప్పాడు, కానీ శ్రీశ్రీనే మీరు ఓజీ ఓజీ అంటే ఓజీ ఓజీ కాదు, మీరు శ్రీశ్రీ శ్రీశ్రీ అనండి, పదండి ముందుకు అన్నట్టుగా అనండి అని.
అవును
కొంతమంది నేను ఇది కూడా ఎందుకు మాట్లాడుతున్నా అంటే దీని మీద కూడా ఆల్రెడీ ట్రోల్స్ లేదా చదువుని గురించి ఏం చెప్పాడు అది ఇది ఇట్లాంటి ఎగతాళి చేస్తున్నారు. ఇప్పుడు ఎగతాళి అనండి, విమర్శనండి, ఎక్కడ చేయాలో అక్కడ చేయాలి, కానీ ప్రతి చోట చేయాల్సిన అవసరం లేదు.
అవును.
Pawan Kalyan is book lover. నేను బుక్ లవర్ను, నా దగ్గర చాలా పుస్తకాలు ఉన్నాయి, వాటిని నేను చదవడానికి చాలా ప్రయత్నిస్తే ఈ విషయం అతనే కాదు, నాకు అతనితో